గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి లేదా అద్భుతమైనటువంటి రోజులు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకి 2వ తారీఖు అక్టోబర్ వరకు కూడా శరన్నవరాత్రములు ప్రారంభమవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని విశేషంగా కొలుస్తూ ఉంటారు, దీక్షలు చేపడుతూ ఉంటారు, చాలా విశేషం. అయితే ఈ సందర్భంగా మా పీఠంలో కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయాన్నే అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, ముఖ్యంగా సువాసిని పూజ, కుమారి పూజ, గోపూజ, అలాగే ఎంతమంది వచ్చినా సరే ముత్తైదువుల చేత కుంకుమ పూజ ఉచితంగా చేయించడము, అలాగే అందరికీ అన్నదానం చేయడము, ముఖ్యంగా చండీ పారాయణ, చండీ హోమము, శ్రీచక్రార్చన, నవావరణార్చన చేయడము, అలాగే ఈ యొక్క నవగ్రహ లక్ష్మీ గణపతి రుద్ర చండీ హోమాలు ఇవన్నీ కూడా నిర్వర్తింప చేయడము, అమ్మవారికి సాయంకాలం సమయంలో సువర్ణ పుష్పార్చన, అమ్మవారికి ఉయ్యల సేవ, దర్బారు సేవ చేయించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే <clears throat> ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్సు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ యొక్క గోత్రాల పేర్లు మేము రాసుకుని ఈ నవరాత్రములో జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ పేరున నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సదావకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక మీకు సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ అందరూ కూడా మీ యొక్క గోత్ర పేరు, గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ, ఇక అలాగే శరన్నవరాత్రముల్లో కనుక ఎవరైతే ఇంట్లో పూజలు చేసుకుంటారో, వ్రతాలు చేసుకుంటారో, లేకపోతే కనుక ఇంట్లో అమ్మవారిని కొలుస్తారో వాళ్ళందరికీ, లేదా భవానీమాలలు వేస్తారో వీళ్ళందరికీ కూడా ఇంట్లో మీరు ఏ అమ్మవారిని ఏ అవతారంతో ఈరోజు ఎలా పూజ చేయాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు భవానీ దీక్ష చేసిన వారు ఎలా చేసుకోవాలో, లేదా కలస పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో అన్ని రకాల వీడియోలు కూడా మీకు దానికి సంబంధించినటువంటి పూజా విధానం అంతా కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావాల్సినటువంటి పూజా విధానం వస్తుంది. నవరాత్రముల్లో చక్కగా ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లోనే మీ చేత్తో మీరే ఇతర దేశాల్లో ఉన్నా సరే లేదా ఇక్కడ ఉన్నా సరే ఎక్కడున్నా సరే ఇబ్బంది పడకుండా వీడియో చూస్తూ మీరు పూజారులు దొరకకపోయినా కూడా, మీకు పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా కూడా ఆ వీడియో ఎదురుగుండా పెట్టుకున్న చూస్తూ మీరు నవరాత్రంలో జరిగేటటువంటి అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు. భవానీ దీక్షలు చేపట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా కలశ పెట్టిన వాళ్ళు చేసుకోవచ్చు, లేదా విడిగా ఏదైనా కుంకుమ పూజ చేసుకోవాలన్నా మీకు ఎలా కావాలంటే అలా అన్ని రకాల పూజా విధానాలు కూడా మీకు వీడియోలుగా తయారు చేసి కింద లింకులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసి ఆ వీడియోలు వినియోగించుకుని అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 4వ తారీఖున ప్రదోషకాల శని త్రయోదశి వచ్చింది. చాలా పర్వదినం. ఎవరికైతే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నారో, ముఖ్యంగా ఎవరెవరు అంటే కనుక కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, సింహరాశి వారు, అలాగే ధనుస్సు రాశి వారు, వీళ్ళందరికీ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. మిగతా రాశుల వారు కూడా శని ప్రభావం ఉంటే జాతకంలో ఉంటుంది, అదొకసారి పరిశీలన చేసుకోండి. శని మహర్దశ నడుస్తున్నా సరే సరే ఏదేమైనా కూడా ముఖ్యంగా ఈ 5 రాశుల వారు, మిగతా అందరూ కూడా ఈ యొక్క శని త్రయోదశి సందర్భంగా జరిగేటటువంటి సంపూర్ణ శనైశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అదేమిటంటే మా పీఠంలో ఆ రోజున ఉదయాన్నే కొంతమంది ఋత్వికుల చేత శనికి సంబంధించినటువంటి మండప ఆరాధన చేయించడము, అలాగే శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా జపం చేయించడము, అలాగే ఆ యొక్క తిల మండప ఆరాధనతో పాటుగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే తిలాలకు సంబంధించినటువంటి తర్పణాలు చేయించడము, అలాగే నువ్వులతో ప్రత్యేకంగా మూలమంత్రంతో హోమం చేయించడము, అలాగే ముఖ్యంగా నవగ్రహ హోమము, అలాగే మృత్యుంజయ హోమము, అలాగే శనికి సంబంధించిన మూలమంత్ర హోమము, సుదర్శన హోమము, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. అలాగే మందపల్లిలో కూడా ఆ రోజున ప్రత్యేకంగా తైలాభిషేకం చేయించడం కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి, అలాగే శని శంగనాపూర్ణ కూడా కొంతమంది బ్రాహ్మణులు పురమాయించి మీ గోత్రనామాలతో అక్కడ కూడా అభిషేకం రెండు చోట్ల చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేయడం వల్ల మీకుండే శని దోషాలన్నీ తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. వీటికి అయ్యే రుసుము కూడా 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఇక అక్టోబర్ 9వ తారీఖున తదియా గురువారం రోజున అట్ల తద్ది వచ్చింది. చాలామంది అందరూ కూడా ఈ అట్ల తద్ది వ్రతాన్ని చేసుకుంటారు, ప్రతి సాధ్యమ్మ తల్లి కూడా. అయితే ఈ అట్ల తద్ది వ్రతం చేసుకోవడానికి కూడా బ్రాహ్మణులు దొరకక కానీ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా అట్ల తద్దికి సంబంధించినటువంటి పూజా విధానం కథతో సహా మీకు దానికి సంబంధించిన వీడియో కూడా కింద లింకు డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా మీరు ఆ వీడియోని వినియోగించుకుని మీరు అట్ల తద్ది వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు అని ప్రత్యేకంగా అది కూడా తెలియజేస్తూ, అలాగే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి అమావాస్య చాలామంది ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటారు. అయితే దీనికి కూడా బ్రాహ్మణులు దొరకరు, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతుంటారు. దానికి సంబంధించినటువంటి లక్ష్మీ పూజా విధానం కూడా మీకు దీపావళి రోజున ఎలా చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ లింకుల మీద క్లిక్ చేసి ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకుని సకల ఐశ్వర్యాలకి అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలవలసిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతోంది అనే విషయం తెలుసుకుందాం. ముందుగా ఈ నెలలో గ్రహగతులు ఎలా ఉన్నాయి అన్నట్లయితే కనుక రవి అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా కన్యలో ఉండి తదుపరి తులలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు అక్టోబర్ 26వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. బుధుడు అక్టోబర్ 22వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తున్నాడు. గురుడు ఈ నెలంతా కూడా కర్కాటక రాశిలోనే ఉంటాడు. శుక్రుడు అక్టోబర్ 8వ తారీఖు దాకా కూడా సింహంలో ఉండి తదుపరి కన్యలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశి వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం.
ఇక మిధున రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే ఈ నెలలో మీరు ఇష్టమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి, ఇష్టమైన ప్రాంతాలు తిరగడానికి, ఇష్టమైన వ్యక్తులతో రిలేషన్ పెంచుకోవడానికి చాలా అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ప్రశాంతంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఈ నెలలో బ్యాంకు రుణాలు తీర్చడానికి చాలా సులువైనటువంటి అవకాశాలు, మార్గాలు రాబోతున్నాయి. అంటే దాన్ని బట్టి మీకు రాబోయేటటువంటి డబ్బులు కూడా బ్రహ్మాండంగా విరివిగా వస్తాయని చెప్పి అర్థం చేసుకోవచ్చు. విలువైనటువంటి వస్తువులు, స్థిరాస్తులు, గృహాలు, వాహనాలు, యంత్ర పరికరాలు, ముఖ్యమైనటువంటి వస్తువులు అన్నీ కూడా మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు ఈ నెల. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఎదరగ వెళ్ళడం, ఎప్పటి నుంచో గృహాలు కట్టాలనుకుని కట్టలేకపోతే కట్టగలగడం, లేదా దానికి సంబంధించి సబ్సిడీలు, పథకాలు, లేదా గవర్నమెంట్ పరమైనటువంటి గృహ లబ్ధులు పొందడం, ఇలాంటివి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే తల్లిదండ్రుల నుంచి ఆస్తులు సంక్రమించేటటువంటి ఏమైనా ఆగిపోయినా, లేదా వివాదాలలో ఇరుక్కుపోయినా, లిటిగేషన్లో ఉన్న, కోర్టు తగాదాలు ఇరుక్కుపోయినా ఇలాంటి ఆస్తులన్నీ కూడా మీకు సంక్రమించే అవకాశాలు, ఏదైనా చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉంటే పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు కనపడుతున్నాయి. విద్యార్థులకి పోటీ పరీక్షల పట్ల విజయం కనపడుతుంది. నూతన వస్త్రాలు లేదా నూతన వాహనాలు, నూతనపరమైనటువంటి అలంకారపరమైనటువంటి నగలు ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అనేక కొత్త విషయాలు తెలుసుకునేటటువంటి జ్ఞానము, పరిజ్ఞానము బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు ఈ నెల. మీలో ఉండేటటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత వల్ల మీకు మంచి అవకాశాలు వస్తాయి. వీడికి ఈ పని అప్ప చెప్తే పర్ఫెక్ట్గా చేస్తాడు, వీడు నమ్మకస్తుడు అనేటటువంటి నమ్మకం మీ మీద అందరికీ పెరుగుతుంది. అలాగే మీకు కూడా బాగా కష్టపడాలి, నేను ఎక్కువ ఏదో సాధించాలి, ఎక్కువగా నేను ఎదగాలి, ఎక్కువగా సంపాదించాలి, ఎక్కువ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలనేటటువంటి తపన మీలో కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలాగే మీరు ఎవరితోటైతే కోరికలు తీర్చుకుందాం అనుకుంటున్నారో, శారీరక కోరికలు, ఆ వాళ్ళతోటి సంతోషంగా తీర్చుకోగలుగుతారు. ఈ రిలేషన్షిప్లన్నీ బలపడతాయి, ప్రేమ వ్యవహారాలు చిగురుస్తాయి, ప్రేమలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త వ్యవహారాలు ప్రారంభించే వాళ్ళందరికీ కూడా ఈ నెలలో చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. చాలా రిస్కులు చేసి మరీ కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యం పట్ల కూడా శక్తి పెరుగుతుంది, ఉత్సాహం పెరుగుతుంది. అలాగే కష్టపడకుండా మీ యొక్క జీవన విధానంలో కొన్ని రకాల సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే కొంచెం వేడి, అంటే వేడి చేసేసే గుణం, కొంచెం నీరసము, కాళ్ళు లాగడాలు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో నీరు ఎక్కువగా తాగడానికి, మంచినీళ్ళు ఎక్కువగా తాగడానికి ప్రయత్నం చేయండి. కొంచెం వాతపరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, జాగ్రత్త. అయితే వివాదాలకి, కోపతాపాలకి మాత్రం దూరంగా ఉండాలి. అభిప్రాయ భేదాలు ఎక్కువైపోతాయి, అనవసరమైన వ్యక్తులతో సంభాషణలు ఎక్కువైపోతుంటాయి, జాగ్రత్త. అయితే ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా, తెలివిగా వ్యవహరిస్తారు. అయితే ఆవేశపూరిత నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. ఆ యొక్క కంగారులో ఎవరితోనో గొడవ పడినప్పుడు కంగారుగా నిర్ణయాలు తీసేసుకోవడాలు, చేయి చేసేసుకోవడాలు, తిట్టేయడాలు, మాట వదిలేయడాలు, నోరు జారడాలు, సరే చూసుకుందాం, కోర్టులో చూసుకుందాం అనేయడాలు ఇలాంటివి మాత్రం చెప్పకండి. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. గొడవలు పడేటప్పుడు జాగ్రత్త. ఇక ఎన్ఆర్ఐలు, విదేశాల్లో ఉండే వారందరూ కూడా ఆర్థిక పరంగా, వృత్తిపరంగా లేదా చేసేటటువంటి ఉద్యోగపరంగా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి.
అలాగే అక్కడ ఉండేటటువంటి మనుషులతో రిలేషన్ బాగుంటుంది, కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ బాగుంటుంది, ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది, సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా చాలా స్వల్పంగా కనపడుతున్నాయి. కాకపోతే గట్టిగా ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రం వస్తాయి. నెట్వర్కింగు అలాంటి వాటిల్లో, లేదా కొన్ని రకాల ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ పరమైనటువంటి వాటిల్లో, లేదా టెక్నాలజీకి సంబంధించినటువంటి విషయాల్లో ఎక్కువగా అవకాశాలు కనపడుతున్నాయి. ఇంటర్వ్యూల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక సెల్ఫ్గా మీ అంతటా మీరు ఏదైనా సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటారు కదా, అలాగా మీ అంతటా మీరు స్వయంగా చేసుకునేటటువంటి పనులు కానీ, స్వయంగా చేసుకునేటటువంటి ఏవైనా సరే వ్యవహారాలు కానీ మీకు బాగా లాభిస్తాయి. సర్వీస్ సెక్టార్ అంటారు కదా, అలాగా. అయితే అలాంటి సర్వీస్ సెక్టార్లో కూడా బాగా అనుకూలమైనటువంటి వాతావరణం ఈ నెలలో కనపడుతుంది, ప్రయత్నం చేయొచ్చు. ఇక వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహం విషయంలో స్వల్ప అనుకూలతలు ఉన్నాయి. అంటే ఇష్టమైన వాళ్ళతోటి లేదా ప్రేమించిన వాళ్ళతో వివాహం విషయంలో కొంత ఆటంకాలు ఎదురైనా కూడా గట్టిగా ప్రయత్నం చేసుకున్నట్లయితే, పెద్దలు ఒప్పించుకోగలిగినట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి. సంబంధాలు వస్తాయి. కొంచెం నలుగులాట కనపడుతోంది. అంటే జాతకాలు నప్పక లేదా పెద్దవాళ్ళు అంగీకరించక కొన్ని రకరకాల లావాదేవీలు, వ్యవహారాలు, కట్న కానుకలు, రకరకాల విషయాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి. ఒకసారి ఏదైనా సరే ఎవరైనా సరే ఒకసారి పర్సనల్ జాతకంలో కూడా లగ్న బలం ఎలా ఉంది, లేకపోతే మీ పర్సనల్ జాతకంలో దశలు ఏం నడుస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మీకు అనుకూలంగా లేదా అనే విషయం కూడా ఒకసారి పరిశీలన చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేసుకుంటూ ఉన్నట్లయితే పెద్ద పెద్ద సమస్యలు లాంటివి, ఇలాంటి సమస్యలు లాంటివి ఉంటే కనుక తొందరగా పరిష్కారం అవుతూ ఉంటాయి. ఎందుకంటే అది జాతకం, అందులో పూర్తిగా మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇంకా డీప్గా ఉంటాయి. కాబట్టి పర్సనల్ జాతకం కూడా ఒకసారి ఎలా ఉందో తెలుసుకుని పరిహారాలు చేసుకుని ఎదరికి వెళ్తూ ఉన్నట్లయితే అందరికీ బాగుంటుంది. ముఖ్యంగా వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకోండి. ఇక భార్యాభర్తల మధ్య సామరస్యత, అనుకూలత వాతావరణం కనపడుతుంది. వ్యాపారంలో కూడా చాలా అనుకూలత కనపడుతుంది. భూముల యందు, గృహాల యందు, బంగారం యందు పెట్టే పెట్టుబడులు బాగా అనుకూలిస్తాయని చెప్పచ్చు. క్రయ విక్రయాలు జరిపే వాళ్ళకి లాభాలు ఉన్నాయి. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టే వాళ్ళకి లాభాలు కనపడుతున్నాయి. స్టాక్ మార్కెట్లోనూ, రియల్ ఎస్టేట్లోనూ అలాంటి వాటిలో స్వల్ప లాభాలు ఉన్నాయి. వాటికి కూడా జాతకంలో బలం ఉంటేనే పెట్టాలి. అది కూడా జాతకం చూపించుకోండి. పూర్తిగా స్టాక్ మార్కెట్లో పెట్టేస్తే నష్టపోతుంటారు. కాబట్టి జాతకంలో శుక్రబలం ఉందా, దానికి సంబంధించి కుజబలం ఉందా, కొన్ని రకాల బలాలు ఉండాలి, దానికి రాహుబలం ఉందా, అవన్నీ చూసుకోవాలి. అది జాతకంలో ఉంటుంది. సరే, ఏదేమైనా కూడా జాగ్రత్త. ఇక అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించడం మంచిది ఈ నెలలో. కారణం ఏంటంటే కనుక దుబారా ఖర్చులు, ఫ్యామిలీలతో తిరగడానికి ఖర్చులు, ఫ్రెండ్స్ తోటి ఖర్చులు, అనవసరమైన వస్తువులు షాపింగ్లు చేయడము, ఇలాగ దుబారా ఎక్కువైపోతుంది ఈ నెల. కాబట్టి డబ్బుల విషయంలో, ఖర్చుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. పొదుపు చేయడానికి లేదా బడ్జెట్ ప్లానింగ్కి చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ఎదురుకు వెళ్తే బాగుంటుంది మీకు. అలాగే ముఖ్యమైనటువంటి వాటిలో పెట్టుబడులు పెట్టడం లేదా ఇన్సూరెన్సులు, హెల్త్ ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్సులు లాంటివి, పాలసీలు లాంటివి కట్టడం ప్రయత్నం చేయడం మంచిది. ఇక మీ జీవన విధానంలో రోజువారీ పనుల్లో మార్పు తీసుకురావడానికి, ఆరోగ్యం చేయడానికి, యోగా చేయడానికి, మెడిటేషన్ చేయడానికి, ఇలాంటి వాటి కోసం బాగా మీ నిర్ణయాలు తీసుకోగలుగుతారు, మార్చుకోగలుగుతారు, కొత్తగా ఆలోచించగలుగుతారు, లేదా అలాంటి వ్యాయామాలు చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. రాజకీయ నాయకులకి ప్రజాదరణ పెరగడమే కాదు, భవిష్యత్ ప్రణాళికల పట్ల లేదా భవిష్యత్తులో రాబోయే ఎన్నికల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త కొత్త ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అనుకూలమైన సమయంగా కనపడుతుంది. చక్కని సర్వేలు చేయించుకోగలుగుతారు రాజకీయ నాయకులు. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి క్రియేటివ్ థాట్స్ రావడం, అలాగే ఉన్నత విజయాలు సాధించుకోవడంతో పాటుగా మంచి అవకాశాలు అయితే వస్తాయి. సోషల్ మీడియా ప్రభావం ఈ యొక్క ముఖ్యంగా సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి బాగా పెరుగుతుంది. వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆదాయ వనరులు పెరుగుతాయి. అంటే అనేక రకాల ఆదాయాలు సంపాదించే అవకాశాలు, ముఖ్యంగా ఉద్యోగస్తులకి బోనసులు, ప్రమోషన్లు బాగా కనపడుతున్నాయి. <clears throat> కుటుంబ సభ్యులతో కూడా సంబంధ బాంధవ్యాలు చాలా బలపడతాయి. సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. మీ మనసులో ఉండే బాధలు కానీ కోపతాపావేశాలు కానీ ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం, విదేశాలు వెళ్ళడం మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. విద్యార్థి విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంది. పరీక్షా ఉత్తీర్ణతతో పాటుగా ఏదైనా ఇంటర్వ్యూలో కూడా విజయం కనపడుతుంది. <clears throat> మీరు అనుకున్నది సాధిస్తారు. కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. కొత్త కొత్త ప్రాజెక్టులు చేయగలుగుతారు. అలాగే అద్భుతమైన కోర్సుల్లో జాయిన్ అవ్వగలుగుతారు. స్కిల్స్ నేర్చుకోగలుగుతారు. అనేక రకాల కోర్సుల ద్వారా మంచి స్థాయిలోకి వెళ్ళగలుగుతారు. అలాగే ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. సమర్థవంతంగా ఏ పనినైనా సరే చేయగలుగుతారు. ప్రతి పనిలోనూ విజయం పొందడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే స్పోర్ట్స్ యందు కూడా బాగా ఆసక్తి బాగా పెరుగుతుంది. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది ఈ నెల. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. అయితే కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకుని మాట జారకుండా, నోరు జారకుండా వ్యవహరించాలి ఈ నెల. అయితే దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పెట్టుబడులు పెట్టడం, అంటే భూములు కొనడం కానీ, లేదా బంగారం కొనడం కానీ, లేదా వ్యాపారాలు పెట్టడం కానీ చేస్తారని చెప్పొచ్చు. మీ మాటలతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. కుటుంబంతో కలిపి సరదాగా సంతోషాలుగా ప్రయాణాలు చేయడం, అలాగే గొప్ప నాయకత్వ లక్షణాలు, అంటే మీరు ఎదుటి వాళ్ళని ఆకర్షించుకునేటటువంటి లక్షణాలు మాట్లాడి మీ కంట్రోల్లోకి తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కొత్తగా ఏదైనా నూతన ఒప్పందాలు కానీ కాంట్రాక్టులు కానీ విజయం అవుతాయి. క్రయ విక్రయాల్లో లాభాలు కనపడుతున్నాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయని చెప్పచ్చు. పట్టుదల, కృషి పెరుగుతాయి. ఏ పని చేయాలన్నా కూడా శుభకార్యాలు జరుగుతాయి. ఆగిపోయినవి వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. ఆర్థికంగా గతంతో పోల్చుకున్నట్లయితే లాభాలు లేదా ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే చాలా రకాల సమస్యలకు పరిష్కారం వెతుక్కోగలుగుతారు. పెద్దలతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రేమికుల మధ్య అనుకూలతలు, కలయికలు కనపడుతున్నాయి. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి శుభవార్త వింటారు. వైవాహిక జీవితంలో ఉన్న గొడవలు కానీ భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ తగ్గుతాయి. అర్థం చేసుకోగలుగుతారు ఒకరినొకరు. వ్యాపారస్తులకి కొంత మొదట్లో ఇబ్బందులు తలెత్తినా తర్వాత లాభాలు అయితే మాత్రం వస్తాయి. కంగారు పడకండి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి కష్టానికి తగ్గ ఫలితం అయితే కనపడుతోంది. ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా కాస్త గతంతో పోల్చుకున్నట్టయితే ప్రశాంత వాతావరణము, పనులు సజావుగా సాగడం జరుగుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నమ్మక ద్రోహాలు, వాడుకుని వదిలేసే వాళ్ళు పెరిగిపోతుంటారు. మిమ్మల్ని కొంతమంది ఫ్లర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, జాగ్రత్త. అయితే మీ గౌరవ మర్యాదలు తగ్గేటటువంటి రీతిలో మీ జీవిత పరిస్థితులు, ప్రవర్తనలు కూడా కనపడతాయి. కాబట్టి మీరు కూడా ఎవరు పడితే వాళ్ళకి లొంగిపోవడానికి, తప్పులు చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది కాదు.
వివాహమైనటువంటి స్త్రీలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సోదర సోదరీమణుల నుంచి కీలక సమావేశం కానీ లేదా కీలక నిర్ణయాలు తీసుకోవడం కానీ శుభవార్తలు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీలో నీతి నిజాయితీ పెరుగుతుంది, దైవచింతన పెరుగుతుంది, ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొంటారు, నోములు, వ్రతాలు, దీక్షలు, ఉపవాసాలు లాంటి వాటి పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు కూడా బాగా పెరుగుతాయి. కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. అయితే స్త్రీలు ముఖ్యంగా భర్తను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల, కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తడం వల్ల మానసిక విరక్తి కనపడుతుంది. సరే, మళ్ళీ కంగారు పడకండి, మళ్ళీ అన్ని రకాల సమస్యలు సర్దుకుంటాయి, జాగ్రత్తగా ఉండండి. అలాగే సమాజంలో ఉండే వ్యక్తులతో మాత్రం స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని వాడుకునే వదిలేసే పరిస్థితులు జాగ్రత్త. అలాగే చేతి పని వృత్తి చేసేటటువంటి వాళ్ళందరూ కూడా, చేతి పని వృత్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా కలిసి వచ్చే కాలంగా కనపడుతుంది. హ్యాండ్మేడ్ వర్క్లు అన్నీ కూడా అభివృద్ధిలోకి వస్తాయి. అలాగే స్నేహితుల వల్ల ధన నష్టం కనపడుతుంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు స్నేహితులు వచ్చి డబ్బులు ఇమ్మంటే ఇవ్వడం కానీ, వాళ్ళకి ఖర్చులు పెట్టేయడాలు కానీ, రకరకాల నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. అయితే కొంచెం అహంకార భావాన్ని, కోపతాపావేశాలు మాత్రం తగ్గించుకోవాలి ఈ నెల. అయితే అందరికన్నా నేనే గొప్పవాడిని, అందరికన్నా నేనే తెలివైన వాడిని, ఇలాంటి దాంభికపరమైనటువంటి గర్వం వల్ల మీరు దెబ్బతింటారు. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే తగ్గించుకుని కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం ఈ నెల మంచిది. అయితే మీ తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. తెలివితేటలతో చాలా రకాల అద్భుతాలు సృష్టించగలుగుతారు. పెద్ద పెద్ద సమస్యలు పరిష్కరిస్తారు. కొత్త వారితో స్నేహం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పడితే వాళ్ళు నమ్మి డబ్బులు ఇవ్వకండి. మధ్యవర్తులు నమ్మకండి, మోసపోతారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా తల్లిదండ్రులకి మీకు మధ్య మిస్అండర్స్టాండింగ్లు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే అర్థం కాని సబ్జెక్టుల పట్ల లేదా మీకు అర్థం కానటువంటి వాటి పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. విద్యార్థులు గతంతో పోల్చుకున్నట్లయితే కనుక కొంచెం బద్ధకము, లేజినెస్ పెరుగుతుంది, శ్రద్ధ పెట్టాలి బాగా. పోటీ పరీక్షలు మాత్రం స్వల్ప అనుకూలతలు ఉన్నాయి. విదేశాల్లో చదువుకునే వారికి మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. అయితే చేసే పని యందు శ్రద్ధ పెట్టడము, ఇతరుల మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం లాంటివి చేసుకున్నట్లయితే మీకు బాగుంటుంది. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ కార్యాలయాల్లో చక్కగా టీమ్ స్పిరిట్తో పనిచేస్తారు. అందరినీ కూడా అందరి యొక్క మెప్పు పొందుతారు. ఉద్యోగులు అనుకూల వాతావరణం కనపడుతోంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. స్త్రీలకి ముఖ్యమైనటువంటి పనులన్నీ పూర్తవుతాయి. అభివృద్ధి ఖచ్చితంగా మీకు కనపడుతుంది మీ జీవితంలో. కళా సాంస్కృతిక రంగాల్లో కూడా మీకు బాగా ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలుగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. శుభకార్యాలు జరుగుతాయి. నూతన సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. అలాగే మీరు అనుకున్నటువంటి ఏదైనా సరే వ్యూహాలు కానీ, ఆలోచనలు కానీ, నిర్ణయాలు కానీ అమలు చేసుకోగలుగుతారు. పుట్టింటి నుంచి శుభవార్త వింటారు. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా కృషి పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. అలాగే అనేక రకాల వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారపరంగా స్నేహభావం బాగా పెరుగుతుంది. అందరితో రిలేషన్స్ బాగా పెంచుకోగలుగుతారు. కస్టమర్స్ని బాగా ఆకర్షించుకోగలుగుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులుగా మారి వ్యాపారాలు చేయగలుగుతారు. కాబట్టి వ్యాపారస్తులకి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఈ నెలలో అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఓవరాల్గా మీ పర్సనల్ జాతకంలో గ్రహ బలాలు కూడా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే అన్ని రంగాల వారికి కూడా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.